నంద్యాలపట్టణంలో కమిషనర్ ప్రతిరోజు వార్డులో తిరుగుతూ ఉంటారని కానీ మాకు సమాచారం తెలపడం లేదని కౌన్సిలర్లు ఏకధాటిగా కమిషనర్ నిరంజన్ రెడ్డిని నిలదీశారు. నంద్యాల మున్సిపల్ సాధారణ కౌన్సిల్ సమావేశాన్ని గురువారం చైర్పర్సన్ మాబునిసా అధ్యక్షతన మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి నిర్వహించారు. అజెండాలోని ఇరవై మూడు అంశాలపై చర్చించారు. దానిలో రోడ్డు వెడల్పు ప్రతిపాదనను వాయిదా వేశారు. మిగతా వాటికి ఆమోదం తెలిపారు. అలాగే టేబుల్ అజెండా అంశాలపై చర్చించారు. కమిషనర్ ప్రతిరోజు వార్డులో తిరుగుతూ ఉంటారని మాకు సమాచారం ఇస్తే మేము కూడా ఆయన వెంట తిరిగి వార్డు సమస్యలు తెలుసుకుంటామని పలువురు కౌన్సిలర్లు సభా దృష్టికి తెచ్చారు. ఈ విషయంపై చైర్పర్సన్ మాబునిసా మాట్లాడుతూ తప్పకుండా కౌన్సిలర్లకు తెలపాలని కమిషనర్కు సూచించారు. గడప గడపకు మన ప్రభుత్వం క్రింద మొదలు పెట్టని పనులను రద్దు చేసి ఇరవై ఐదు శాతం పనులను నిలిపివేయాలని, అలాగే పూర్తయిన పనులకు జనరల్ ఫండ్ కేటాయించి కాంట్రాక్టు వారికి డబ్బులు డ్రా చేయాలని చైర్పర్సన్ మాబునిసా కోరారు. జనరల్ ఫండ్ నిధులు గడువ గడప గడపకు పనులకు బిల్లులు చెల్లించడం తగదని టీడీపీ కౌన్సిలర్ మహబూబ్ వలీ అభ్యంతరం తెలపగా పలువురు కౌన్సిలర్లు నిధులు విడుదల చేయాలని చెప్పడంతో చైర్మన్ ఆ అంశాన్ని ఆమోదించారు. గతంలో అమృత్ పథకం కింద కుళాయి కనెక్షన్లు ఫ్రీ అని చెప్పారని, ఇప్పుడు డబ్బులు వసూలు చేస్తున్నారని పలువురు కౌన్సిలర్లు సభ దృష్టికి తేగా కమిషనర్ వివరణ ఇస్తూ విడతల విడతల వారీగా కుళాయి డబ్బులు కట్టాల్సిందే అని సూచించారు. పట్టణంలో కోతులు, కుక్కలు బెడద ఎక్కువగా ఉందని శానిటేషన్ సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు కౌన్సిలర్లు కోరారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
నా వార్డులో పదకొండు వర్కులు పెట్టినాం అధ్యక్ష. కొన్ని దాంట్లో టెంకాయ కొట్టాము, కొన్ని దాంట్లో టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ కూడా అయినారు అధ్యక్ష. అప్పుడు చేయని వర్కులు కాంట్రాక్టర్లు ఇప్పుడు వస్తారు అధ్యక్ష. సింపుల్ గా మీరేమో దీంట్లో పెడతారు, ఎవరిని అడగరు. కమిషనర్ గారు బాగా మనకు మంచి కమిషనర్ వచ్చినాడు, మేము సాలో కప్పి దండ వేయాల సార్కు, మేమంటే మేము వేయకూడదని వేయలేదు. ఏ దాన్నే బాగా డిస్టర్బ్ పెట్టుకున్నారు సారు. బాగా అందరికీ నలభై రెండు మందికి ప్లస్ కోఆప్షన్లకు సమానం చెప్పగల కెపాసిటీ సార్కు ఉంది. ఇవి క్యాన్సిల్ చేసి వన్ ఇయర్ లో ఆ అమ్మాయి అడిగినట్టు మనం ఏం చేయాలో చెప్పండి అధ్యక్ష. మీరు వేజ్ అనేది ఇప్పుడే చేయండి. మళ్ళా టెండర్ ఒక్క ఒక్క సబ్జెక్టు రోడ్డు పెట్టాలంటే అధ్యక్ష ఒక చిన్న చెప్తా ఉన్నాను. ఒకటి ఫీల్డ్ మీద పోవాలంటే అజెండాకు వచ్చిన తర్వాత ఆ ఎనిమిది నెలలు పడుతుంది అధ్యక్ష. ఫీల్డ్ ఎనిమిది నెలల్లో ఏం వర్కులు చేస్తారు అధ్యక్ష మీరు?
అదే అండి, ఇప్పుడు మనం ఈ అంశాన్ని రద్దు చేసుకొని రేపటి నుంచి మనం ఇవి టెండర్లకు పిలిచలేమా?
పిలుస్తాం మేడం, పిలుస్తాం.
అజెండా అంతా రేపు టెండర్ అవే అధ్యక్ష రేపు జరిగేది ఏం తెలుసా?
కాకపోతే మన దగ్గర ఉన్నటువంటి నిధుల లభ్యతను బట్టి మనం ప్రయారిటైజ్ చేసుకోవాలి.
అజెండా అంతా వర్కులే ఉంటాయి చెప్పండి, సబ్జెక్టులు ఏమి ఉండవు అధ్యక్ష, మనమే ఉంటాయి. ఇంకా ప్రతి ఒక్కరు నలభై రెండు మంది కౌన్సిలర్స్ ఇస్తారు, ఎవరిని ప్రియారిటీ ఇస్తారు? ఏం మన కాడ బడ్జెట్ లేదంటా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు వర్కులు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, వాళ్ళు రావడానికి కూడా ప్రాబ్లం అవుతుంది అధ్యక్ష. కొంచెం అర్థం చేసుకోండి చెప్పేది సభ్యులు.
ఇక్కడ ఈగోలు అవసరం లేదు సార్, ఈగోలకు పోవద్దు, అందరూ కలిసి పనిచేయాలి. ఆ? మీరు కాదు, మీ మీ అంతా అటెండర్ ఉంటాడు, ఫాలో అవుతుంటాడు. గతంలో వెంకటకృష్ణ గారు మీ అటెండర్ తో మీ బ- వార్డుకు వస్తున్నాను, బయలుదేరినాను సార్, బయలుదేరినా అని చెప్పేవాడు.
అది మీ మీరు కూడా ఫాలో అయితే బాగుంటుంది అనేది ఇక్కడ కౌన్సిలర్ల యొక్క ఉద్దేశము. దాన్ని మీరు ఫాలో కావతే బాగుంటుంది. ఏం ఇక్కడ ఇగోలు ఏం అవసరం లేదు. అలాగే కమిషనర్ గారు కూడా కాస్త మేము ఇగోకు పోవాల్సిన అవసరం లేదనేది మా ఉద్దేశము. దయచేసి మీరు ఇగోలు మానేసి మాతో కలిసి మీ స్టాఫ్ తో కలిసి మంచిగా ఈ సంవత్సరం మాకు డెవలప్మెంట్ చూపిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కమిషనర్ గారు.
ఇందాక కమిషనర్ గారు వార్డుకు నేను రోజు ఇరవై వార్డులు పోతాను, నేను అందరూ చెప్పాల్సిన అవసరం నాకు లేదంటున్నా. అలా అనకూడదు సార్, నువ్వు వార్డులో అది బాధ్యత మాది, మా వార్డులో మాకు ఏం జరుగుతాయో అది మా విషయం మాకు తెలుసు అనమాట. నాకు ఏడ ఊరుకు ఉండా ఏడ చెప్పాలనేది ఆ విషయం నాకు తెలుస్తుంది కాబట్టి నువ్వు అందరికీ ఫోన్లు చేసి చెప్పాల్సిన అవసరం లేదు అధ్యక్ష. ఒక గ్రూప్ ఉంటుంది, పలానా రోజు నాలుగో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డు అని పోతున్నా, నా గ్రూప్ లో షేర్ చేసి బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను అధ్యక్ష.
సభకు నమస్కారం అధ్యక్ష. మా వార్డు ఎనిమిదో వార్డు. కమిషనర్ సార్ చెప్పినట్లు ఒకటి నుంచి ఇరవై వార్డులు తిరుగుతా అంటున్నారు. ఇంతవరకు కూడా మా వార్డుకు విజిట్ చేయలేదు. ఒక్కసారి వచ్చినారంట, అది కూడా నాకు ఇన్ఫర్మేషన్ లేదు. పోయినసారి కమిషనర్ సార్ కమిషనర్ సార్ ఉన్నప్పుడు వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ చేసి ఫలానా టైంకి సార్ వాళ్ళు వస్తున్నారు అని ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అది కూడా లేదు అధ్యక్ష.
అధ్యక్ష. కానీ కొంతసేపు చేసినారు, వర్క్ స్టాప్ చేసి వచ్చినారు. నాకు రీజన్ ఇంతవరకు తెలియదు అధ్యక్ష. కొంచెం మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నాను అధ్యక్ష.
కమిషనర్ గారు వర్క్ స్టార్ట్ చేశారంట, కొద్దిసేపు చేసి మళ్ళీ స్టాప్ చేశారంట.
ఏందని చెప్ అడిగితే అక్కడ జనాలు చెప్పడం అయితే టీబీ టీడీపీ ఇన్ఛార్జ్ గారు ఫోన్ చేసి వర్క్ స్టాప్ చేయండి అంటే స్టాప్ చేశారని కిందికి చెప్తున్నారు అధ్యక్ష. కానీ అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ అడుగు ఆ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, మళ్ళీ ఎప్పుడు కంప్లీట్ చేస్తారని మీ ద్వారా నేను అడుగుతున్నాను అధ్యక్ష.
ఏం ఏమి
ఈ కమిషన్ ఇదే మాట చెప్తున్నారు పోతున్నారు కానీ ఏం చేయడం లేదు. నేను మాకు పడే ఇబ్బంది అడిగితే వాడే ఏదో మన మున్సిపాలిటీకి వచ్చాదని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ చెత్త ముద్ద మనకి ఇంత మనకు మనకు తెలుసు అధ్యక్ష. అది ఇప్పుడు మా ఏరియా ప్రజలు పడే ఇబ్బందిని అడుగుతున్నది, ఆ పోగు గురించి అడుగుతా ఉన్నా
అది
గారికి మళ్ళీ ఒకసారి చెప్తానంట మొదటి నుంచి మళ్ళీ చెప్తాను.
సార్. మీరు చెప్పేది నాకు అర్థమైంది సార్. నేను అడిగే పొగ గురించి అడుగుతాను సార్. మళ్ళీ స్టార్ట్ అయితే ఇప్పుడు మీరు అది చెప్తున్నారు, పోయిన కమిషన్ ఇట్లే చెప్పినాడు సార్.
పొగకు సంబంధించి
ఇంకోటి సార్, మీరేమన్నా కౌన్సిలర్ కలవాలని ఆశ ఉందో సార్?
సరే నేను చెప్పమంటే చెప్పను, మీరేం మాట్లాడతారో మాట్లాడండి.
సార్ ఇంకోటి సార్, మేము అడగాలి సార్. అదే అధ్యక్ష అధ్యక్ష సార్ ఏమన్నా కౌన్సిలర్ కావాలి లేదంటే ఎమ్మెల్యే కావాలి అర్థం కావాలి అధ్యక్ష. మా వార్డులోకి వచ్చి మాకు ఫోన్ చేయడు అధ్యక్ష. ఈ ఉన్న ప్రతి వార్డు ప్రతి కౌన్సిలర్, మన నేను ఒక్కనే కాదు, ప్రతి కౌన్సిలర్ ఫోన్ చేయడు. ఆయన వచ్చి తిరిగిపోతాడు. తిరిగిపోతే మాకు కలిసి చెప్తే మేము జనం చెప్పుకుంటాం ఏదన్నా కానీ. అది సార్ వచ్చిందో మీరు చేస్తామని చెప్పారు కదా.
ఒకటండి, దీంట్లో చైర్పర్సన్ గారు అనుమతితో మేమందరికీ చెప్పడం కుదరదని లాస్ట్ మీటింగ్ లోనే చెప్పాను.
మేమేమి కౌన్సిల్ అడుగుతాము, వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోతాం అంతే. తర్వాత మాకేం తెలుసు?
మీరు అందులో ఎక్సెప్షనల్ ఏం కాదు, ఎవరైనా కానీ మేము మా వార్డులో మేము తిరుగుతుంటాము.
సార్ ఇప్పుడు ఒక్క మాట సార్, నేను చెప్పేది నేను చెప్పేది మీకు అర్థం కాదు సార్.
ఇది మీ మీకు ఏదైనా ప్రోటోకాల్ ప్రాబ్లం వస్తే మాట్లాడండి.
ఇప్పుడు మా వాళ్ళు మేము అంటే జనానికి చెప్తాం సార్, నువ్వు వచ్చిపోతావు
మీకు ప్రతిసారి సమస్య ఉంటే చెప్పండి, సంబంధిత అధికారులు వచ్చి చూస్తారు.
మీరు వచ్చేది
దయ- నాగార్జున గారు, నాగార్జున గారు, ఒక నిమిషం.
సంబంధిత అధికారులు వచ్చి చూస్తారు. కమిషనర్ తోటే మేము మీ అనుమతి తీసుకొని రావాలి.
కమిషనర్ గారు, అలా కాదు.
కౌన్సిలర్ కావాలంటే వాడిని ఉండమని చెప్పండి అధ్యక్ష, సరిపోతుంది.
నేను చెప్తాను. కాదు,
ఇంటిమేషన్ మనకి ఇయ్యడు, ఎవరికి ఇవ్వడు. ఆయన అదే చెప్తున్నా, ఆయన ఏమైనా కౌన్సిల్ నిలవాలి ఆశ ఉంది కానీ ఎమ్మెల్యే ఆశ మాకు తెలియదు. ప్రతి వాడు తిరుగుతాడు కానీ మాకు చెప్పడు
అలా కాదండి, వాళ్ళ ఏదన్నా సమస్య ఉంటే మీకు తొందరగా ఐడెంటిఫై చేయగలుగుతారు కదా. తప్పకుండా ఏదన్నా ఉంటే వార్డు కౌన్సిలర్ గారు కానీ చెప్పండి. ఇంకొకటి నేను
సార్. ఇప్పుడు మా వాళ్ళ బాధ మా దగ్గర.
ఇవ్వకుండా మరి ఇంత ఈ ఇంత ఈ లెవెల్లో బిల్డింగ్ అయిపోతా ఉంది, ఏం చేస్తా ఉన్నారు? అంటే ఉద్యోగాలు చేస్తా ఉన్నారా సార్? మీరు ఏమన్నా మాట్లాడితే వ్యక్తిగతంగా ఇది అది ఇది అని చెప్తారు. మాకు ఎవరి మీద వ్యక్తిగతంగా కోపం కానీ లేదు కానీ లేదు. ఇది ఎందుకు ఇది చేస్తా ఉన్నారు ఇంత బిల్డింగ్?
ఆ బిల్డింగ్
నేను కూడా అధ్యక్ష అధ్యక్ష నేను కూడా రెండు మూడు సార్లు ఈ- ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకుపోవడం జరిగింది అధ్యక్ష. ఈ విషయము ఏం సార్, ఎందుకు ఎందుకు కడతా ఉన్నారు ఇది? మీరు పర్మిషన్ ఇచ్చినారా అంటే లేదు, పర్మిషన్ లేదు. మరి ఎందుకు ఆపటం లేదు అంటే ఏం పలకరు? అసలు ఏంది అధ్యక్ష ఇది? ఆ?
ఏసీపీ గారు,
ఎందుకు ఇటువంటివి ఎన్నెన్నో ఉన్నాయి. దీనికి సమాధానం మీరు ఖచ్చితంగా చెప్పాలా హెచ్పి గారు? మీరు ఖచ్చితంగా ఇది ఆపండి అని చెప్పి నేను పదిసార్లు చెప్పడం జరిగింది.
మేడం, దీనికి
మీరు ఎందుకు ఆపలేకపోతున్నారు? మీరేమన్నా దీంట్లో కుమ్మక్కైనారా?
యాక్చువల్గా దానికి సంబంధించి మనం సర్వే రిపోర్ట్
అని చెప్పి కొంతమంది చేర్పించినారు. ఇళ్ళలో కరెంటు లేదు, తాగనీకి నీళ్లు లేవు అధ్యక్ష. ఎందుకంటే మళ్ళా వచ్చేసి రెండు రోజులు వచ్చేసి డబల్ బెడ్రూమ్ అని చెప్పేసి అని ఇరవై ఐదు వేల రూపాయలు డీడీ కట్టించినారు. కట్టించినా కూడా దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అయింది. ఈ పొద్దుటికి కూడా టిడ్కో ఇల్లు కూడా ఆ డబల్ బెడ్రూమ్ కూడా తయారు కాలేదు. అది ఎప్పుడు ఇచ్చారు అధ్యక్ష మీ ద్వారా?
కమిషనర్ గారు,
బైమా స్ట్రీట్ లో మన బైమా స్ట్రీట్ ఉంది కదా సార్, దాన్ని కూడా ప్రపోజల్ గా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మన డిస్ట్రిక్ట్ హెడ్ హెడ్ క్వార్టర్ అయింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని బైమా స్ట్రీట్ కూడా రోడ్ వైడనింగ్ చేస్తే ప్రపోజల్ పెడితే బాగుంటుంది నా ఆలోచన. ఎందుకంటే అధ్యక్ష, ఒక ఆటో పోతే బైమా స్ట్రీట్ లో కల్పనా సెంటర్ నుంచి బస్ స్టాండ్ వరకు మీరు దాని వెనకలే పోవాలి. ఒక్క ఆటో ఇంతకుముందు వన్ వే పెట్టినా ఇప్పుడు వన్ వే లేదు, టూ వే పెట్టారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని హెడ్ క్వార్టర్ ఉంది కాబట్టి దాన్ని కూడా రోడ్ వైడనింగ్ ప్రపోజల్ పెడితే బాగుంటుంది నా ఆలోచన.
మీదండి.
I love Nandyal ఉందా కోట్ల దగ్గర, దాని ఆపోజిట్ లోనే.
ఆ, అదే మేడం, రోడ్ సార్. ఓకే ఓకే
అది కంప్లైంట్ ఇచ్చి టూ మంత్స్ అయింది. అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేటప్పుడే టౌన్ ప్లాన్ పంపించాను, తీసుకొచ్చాను. అది ఒక రోజు ఇప్పదీశాడు. మళ్ళీ మరుసటి రోజు నేను మాట్లాడుకున్నాను సార్ వాళ్ళతో అని చెప్పేసి అట్లే కట్టించి ఇప్పటికి అట్లే పెట్టినారు.
యాక్చువల్గా నా దృష్టికి రాలేదండి.
ఇప్పుడు ఈ రోజు నేను వచ్చినప్పుడు అతన్ని అడిగాను, మీరు పని చెప్పారా సార్ గారు?
కమిషనర్ గారు,
టీపీ సార్ చెప్పినాము, మనం ఒక నోటీస్ ఇద్దాం. రెండు నెలలు పడుతుంది మన నోటీస్ మీకు. ఎప్పుడు మేము మళ్ళా కౌన్సిలింగ్ వచ్చి అడిగే రోజే పనులు జరుగుతాయి మేడం.
కమిషనర్ గారు దయచేసి నాకు ప్లానింగ్ మళ్ళీ జరగదండి. నేను ఏపీ ఏసీపీ గారు
వచ్చి మాట్లాడితేనే నాకు పనులు జరుగుతాయా?
ఇప్పుడు రెండో తేదీ మూడో తేదీ వరకు కట్టుకుంటాడు. మేము వాళ్ళ కోసం ముప్పై తేదీ వరకు వెయిట్ చేసి ఆ రోజు వచ్చి మేము ఇక్కడ మాట్లాడితే కానీ ప- మాకు పలకరా. టూ మంత్స్ అయింది, నేను చూపిస్తా, డేట్ సహా చూపిస్తా, టౌన్ ప్లాన్ నాకు పంపించినది.
ఏసీపీ గారు దీనికి సమాధానం చెప్పండి.
దృష్టికి రాలేదు మేడం. అంటే కంప్లైంట్ ఏమైనా రిటర్న్ గా వచ్చి ఉంటే కన్సర్న్ టీపీఎస్.
మీ- మీకు ఒక కౌన్సిలర్ గారు ఒక కంప్లైంట్ ఇచ్చారంటే మీ దృష్టికి రాలేదని అంటే ఏమండి? మీ కింది స్థాయిలో సరే పని అయినా చేసింటే మీ దృష్టికి రాకపోయినా కింది స్థాయిలోనే ఆ వర్క్ ఏదైతే కంప్లైంట్ వచ్చిందో అది వెరిఫై అయిపోయిందిలే అని చెప్పుకోవడానికి. ఇట్లా వెరిఫై కాలేదు, మీ దృష్టికి రాలేదు అని అంటే దాని అర్థం ఏంటి?
లేదు మేడం, ఒకసారి చూ పరిశీలించి
సార్ నేను కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే పంపించాను,
ఆ,
టూ మంత్స్ అయింది. మేము సార్తో మాట్లాడుకున్నాము, కమిషనర్ సార్తో కలుస్తాము, వాళ్ళు కలిసేది మేడం. ఇప్పుడు రోడ్డు అక్కడ ముందు ట్రాఫిక్ జామ్, బోట్ల వల్ల ఏమైతుందంటే అక్కడ సండే సాటర్డే వీకెండ్స్ ఫుల్ ఉన్నారు, మొత్తం అక్కడ బైక్స్ అన్ని పెట్టేస్తారు, యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పాను నేను. అవి ఎదురు అసలు అంత పెద్ద బంక్ వేసి పెట్టుకుంటాం.
ఏసీ ఏసీపీ గారు అక్కడ ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి రేపు పొద్దున.
ఈరోజే వెరిఫై చేయించి యాక్షన్.
మొన్న రీసెంట్ యాక్సిడెంట్ కూడా అయింది మేడం మొన్న ఒక అమ్మాయి. మళ్ళా చెప్పండి సార్, మీరు కూడా డైలీ త్రూ సార్ ఇంకో.
ఇప్పుడు అక్కడ
ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.